Welcome to Rajaneethi. నిన్న chandrababu naidu గారు కుప్పం నియోజకవర్గంలో పర్యటించారు. ఆయన ఈరోజు కూడా కుప్పంలో ఉంటారు. ఆ సందర్భంగా ఆయన ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యారు. ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇప్పటివరకు జగన్ బొమ్మలు వేశారు. ఇక నుంచి జగన్ బొమ్మలు ఉండవు, రాష్ట్ర రాజముద్ర ఉంటుంది పట్టాదారు పాస్ పుస్తకాల మీద అని ఆయన అనౌన్స్ చేశారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు తనకు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి స్పీకర్ గారికి ఒక లేఖ రాశారు. సో ఇవన్నీ నిన్న జరిగిన విశేషాలు ఏమేమి ఉన్నాయో ఒకసారి వాటి ప్రధాన పత్రికలు చూద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడులో బ్యానర్ ఐటమ్ ఇచ్చారు, chandrababu naidu గారి ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు రాజముద్రతో ఇస్తామన్న వార్తను. ఇందులో కుప్పంలో ఆయన పర్యటించారు. ఆయనకి పెద్ద ఎత్తున జనం వర్షం పడుతున్నా కూడా కదలకుండా ఆయన సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టాదారు పాస్ పుస్తకాల మీద గతంలో జగన్ ఫోటోతో ఇచ్చేవాళ్ళు, అది తీసేస్తా అన్నారు. అట్లాగే సచివాలయ ఉద్యోగులతో జూలై 1న ఇళ్ల దగ్గరే పెన్షన్లు ఇప్పిస్తా అని చెప్పి అన్నారు. అంటే ఇంతకుముందు వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు జగన్ పాలనలో, సో ఇప్పుడు సచివాలయ ఉద్యోగులతో ఇప్పిస్తామని చెప్పారు. దీంతో వాలంటీర్లో ఒక గుబులు కూడా మొదలైంది. అంటే మమ్మల్ని ఉంచుతారా తీసేస్తారా అనేది చూడాలి ఏం చేస్తుందో దాని మీద గవర్నమెంట్. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 183 అన్న క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభిస్తామని చెప్పి chandrababu naidu గారు చెప్పారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మొత్తం ధ్వంసం చేసినట్టున్నింటిని కూడా వాటికి మరమ్మతులు చేసి మళ్ళీ అన్నింటినీ కూడా ఒకేసారి మొదలు పెడతామని చెప్పి అన్నారు. తర్వాత ఎన్డీఏతో ఇండియా కూటమి డి అని స్పీకర్ ఎన్నిక మీద ఏకాభిప్రాయం కుదరలేదండి. మామూలుగా 48 ఏళ్ల తర్వాత స్పీకర్ ఎన్నిక పోటీ జరుగుతుంది. ఇప్పటివరకు కూడా ఈ 48 ఏళ్ల నుంచి ఏకగ్రీవంగా స్పీకర్ ఎన్నిక జరుగుతూ ఉంది. సంప్రదాయం ఏంటంటే స్పీకర్ అధికార పార్టీ వాడు ఉంటే డిప్యూటీ స్పీకర్గా ప్రతిపక్షానికి చెందిన నాయకుడిని పెట్టుకుంటారు. కానీ నరేంద్ర మోడీ సాంప్రదాయాన్ని గౌరవించకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి కానీ లేదా విపక్షాలకు కానీ డిప్యూటీ స్పీకర్ ఇవ్వటానికి నిరాకరించాడు. స్పీకర్గా తను చెప్పినట్టు చేసే ఓం బిర్లాను పెట్టుకున్నాడు. అట్లాగే డిప్యూటీ స్పీకర్ ఇవ్వటం నిరాకరించేసరికి వీళ్ళు పోటీకి దిగారు. ఇండియా కూటమి ఇక్కడ గెలుస్తుందా లేదా అనేది కాదు, సంప్రదాయాలు గౌరవించిన బీజేపీ మీద ఇండియా కూటమి పోటీకి దిగింది. బీజేపీ నుంచి రాజ్నాథ్ సింగ్ ఇండియా కూటమి నాయకులతో మాట్లాడారు. మనం ఏకగ్రీవ సంప్రదాయాన్ని గౌరవిద్దాం అన్నారు. దానికి మల్లికార్జున ఖర్గే ఏమన్నారంటే, డిప్యూటీ స్పీకర్ ప్రతిపక్షాలకు ఇచ్చే సంప్రదాయాన్ని మీరు గౌరవిస్తే మేము ఏకగ్రీవ సంప్రదాయాన్ని గౌరవిస్తామని చెప్పి అన్నారు. సో ఇద్దరు కూడా రాజ్నాథ్ సింగ్ దానికి నిస్సహాయత వ్యక్తం చేశాడు. సో ఇండియా కూటమి స్పీకర్ అభ్యర్థిగా కె సురేష్ అనే ఎంపీని, కేరళ ఎంపీని బరిలోకి దింపింది. లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీని ఎన్నుకున్నారు. అట్లాగే Tamil Nadu MP, Krishnagiri MP Gopinath Congress party నుంచి గెలిచారు. ఆయన లోక్సభలో తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. తల్లి భాషను ఎవరో మర్చిపోకూడదని, నా మాతృభాషను నేను కాకపోతే ఇంకెవరు గౌరవిస్తారని ఆయన ప్రశ్నించారు. వాస్తవానికి మొత్తం తమిళైజేషన్ అయిపోయిన తమిళనాడులో కృష్ణగిరి ప్రాంతంలో తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ కృష్ణగిరి నుంచి ఎంపీగా గెలుపొందారు. ఈయన గతంలో ఎమ్మెల్యేగా ఉండేవారు, అప్పుడు కూడా అసెంబ్లీలో తెలుగులో మాట్లాడేవారు. ఆయన లోక్సభ ఎంపీగా తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత రామోజీరావు గారి సంస్మరణ సభ ఒకటి విజయవాడ సమీపంలో కానూరులో ఏర్పాటు చేస్తున్నారు 27వ తారీఖున. ముఖ్యమంత్రి chandrababu తో పాటు పలు రంగాల ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఇది ప్రభుత్వ కార్యక్రమంగా దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను మంత్రులు కొల్లు రవీంద్ర, పార్థసారథి వీళ్ళంతా కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. అమరావతిలో పెట్టుబడులపై ఆస్ట్రేలియా ఆసక్తి అనే ఒక వార్త వచ్చిందండి ఈనాడులో. సిఆర్డీఏ కమిషనర్తో అమరావతి ఆస్ట్రేలియా కాన్సులేట్ జనరల్ బృందం భేటీ అయింది. వీళ్ళు చెన్నై నుంచి వచ్చారు. చెన్నైలో ఆస్ట్రేలియా కాన్సులేట్ నుంచి వచ్చారు వీళ్ళు. సిఆర్డీఏ కార్యాలయానికి వచ్చి అక్కడ కాటంనేని భాస్కర్ సిఆర్డీఏ కమిషనర్తో భేటీ అయ్యారు. వీళ్ళు అమరావతి నగరంలో కొత్తగా నిర్మించబోయే అమరావతి నగరంలో పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు. అమరావతి గురించి ఎప్పుడు పనులు ప్రారంభిస్తారు, ఏ ఏ రంగాల్లో ఇక్కడ పెట్టుబడులకు అవకాశాలు ఉంటాయని ఆరా తీశారు. ఇది అంటే ప్రభుత్వం మారగానే ఒక సమర్థుడైన ముఖ్యమంత్రి అధికారంలోకి వస్తే ఎలా ఉంటుంది అనటానికి ఇది నిదర్శనం. గతంలో ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెడతామని ఏ విదేశీయులు రాలేదు, ఏ విదేశీ ప్రతినిధి బృందాలు కూడా రాలేదు. ఇవాళ అమరావతిలో పెట్టుబడుల కోసం ఆస్ట్రేలియా వాళ్ళు వచ్చారు. భవిష్యత్తులో ఇంకా మరిన్ని దేశాలు అమరావతి వైపు చూసే అవకాశం ఉంది, పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. తర్వాత ఒక ముఖ్యమైన వార్త ఏంటంటే, నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో అట్లాగే మినిస్టర్ లోకేష్తో హనుమ విహారీ కలిశారు. భారత క్రికెటర్, టెస్ట్ క్రికెటర్ హనుమ విహారీ ఆయన ఇటీవలే ఆంధ్ర జట్టు నుంచి తప్పుకున్నారు, ఆంధ్ర క్రికెట్ జట్టు నుంచి తప్పుకున్నారు. ఆయన వీళ్ళని కలిసిన తర్వాత మళ్ళీ ఆంధ్ర క్రికెట్ జట్టుకు ఆడతా, ఆంధ్ర క్రికెట్ వైభవాన్ని మళ్ళీ నిలబెడతానని చెప్పి ఆయన మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవమానాలన్నీ లోకేష్ దృష్టికి తీసుకెళ్ళానని చెప్పి ఆయన చెప్పారు. ఆ రోజున ఏసీఏ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని కబ్జా పెట్టాడు విజయసాయిరెడ్డి. మొత్తం ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఆఫీస్ బేరర్ల వరకు అందరూ రెడ్లతో నింపేశాడు. ఈ శరత్ చంద్రారెడ్డి ఎవరైతే ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో నిందితుడిగా ఉన్నాడో ఈ శరత్ చంద్రారెడ్డి దీనికి అధ్యక్షుడిగా ఉన్నాడు.
వీళ్ళు మొత్తం రాజకీయ క్రీడ ఆడారు, క్రికెట్ కాదు. వీళ్ళు క్రికెట్ అసోసియేషన్లో మొత్తం వీళ్ళ పార్టీ నాయకుల కొడుకుల్ని ప్లేయర్లుగా పంపారు. కెప్టెన్గా ఉన్న హనుమవిహారి ఈ సరిగా పర్ఫార్మెన్స్ చేయను ఏదో మందలించాడని చెప్పి ఆయన్ని చాలా ఇబ్బందులు పెట్టారు. ఫోన్లు చేసి బెదిరించారు కూడా. తిరుపతి వైసీపీ నాయకుడు కొడుకు ఒకడు అక్కడ ఏదో 11th player గానో 12th player గానో తీసుకున్నాడు. ఆడు హెడ్ స్ట్రాంగ్తో ఉన్నాడని చెప్పి ఇతను మందలించాడు. మందలించినప్పుడు ఇతను బాగా ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టడంతో ఆంధ్ర జట్టుకి గుడ్ బై చెప్పాడు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ వచ్చారు, ఆంధ్రాకి ఆడతానని చెప్పారు. గతంలో 4 సార్లు ఆంధ్ర జట్టుని రంజీ ట్రోఫీలో సెమీఫైనల్స్కి తీసుకెళ్ళాను నేను. ఖచ్చితంగా ఈసారి మళ్ళీ ఈ ప్రభుత్వ ప్రోత్సాహంతో క్రికెట్కు పునర్వైభవం తీసుకొస్తాను ఆంధ్ర క్రికెట్కి అని చెప్పి ఆయన అన్నారు. సజ్జల కనుసన్నల్లో సజ్జల రామకృష్ణారెడ్డి మీద కేసు నమోదైందండి. ఆయన నెల్లూరు జిల్లాలో 800 కోట్ల విలువైన లక్షల టన్నుల క్వార్జ్ను అక్రమంగా మైనింగ్ చేశారు. అది మా సొంత గనులు, మా గనులను ఆక్యుపై చేశారు. మేము అప్పట్లో పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా తీసుకోలేదని చెప్పి ఆయన బద్రీనాథ్ అని ఆయన నెల్లూరులో పోలీసులకు ఫిర్యాదు చేశారు. 2 ఏళ్ల నుంచి తవ్వేశారు మొత్తం. వీళ్ళు దీనికి కారకుడు సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పి సజ్జల మీద కేసు పెట్టారు. వృద్ధుల భూములపై వాలిన వైకాపా పెద్దలు. మనం గతంలో చెప్పుకున్నాం, విశాఖపట్నంలో హయగ్రీవ ప్రాజెక్ట్ అని ఉండేది. అందులో 12 ఎకరాలు వైసీపీ వాళ్ళు కొట్టేశారు. చిలుకూరు జగదీశ్వరుడు అనే ఆయన ఆధీనంలో భూమి మీద లోకల్ ఎంపీ ఎంవివి, మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, ఆయన పక్కన ఉండే జీవి అని ఆయన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా సన్నిహితుడు, జి వెంకటేశ్వరరావు అనుకుంటా ఆయన పేరు. వీళ్ళు వాళ్ళని భయపెట్టి బెదిరించి భూములు లాగేసుకున్నారు. ఈ భూములు లాగేసుకొని మొత్తం ఈ భూములలో 500 కోట్లు ఉంటాయి. లాగేసుకొని ఇక్కడ ఇతను బిల్డరు ఈ ఎంవివి సత్యనారాయణ ఆయన, వీళ్ళంతా కూడా వాళ్ళని బెదిరించేసి తీసేసుకున్నారు. తీసేసుకున్నాక ఇప్పుడు ఆ రోజు వాళ్ళ మొర ఎవరో ఆలకించలేదు. ఇప్పుడు వీళ్ళు కంప్లైంట్ చేశారు, పోలీసులకు కంప్లైంట్ చేశారు, కేసు నమోదైంది. ఈ కేసులో అరెస్ట్ కాకుండా ముందస్తు బెయిల్ ఇమ్మని ఈ మాజీ ఎంపీ హైకోర్టుకి వెళ్ళాడు. అయితే హైకోర్టు ఆయన పిటిషన్ కొట్టేసింది. సో ఎఫ్ఐఆర్ దశలో ఉన్నందున నాకు రక్షణ కల్పించాలి అరెస్ట్ నుంచి అని ఇంటర్మ్ ఆర్డర్స్ ఇమ్మని చెప్పి అడిగారు. కోర్టు అందుకు నిరాకరించింది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించండి అని చెప్పి ఒక లేఖ రాశారు స్పీకర్కి. ఆయన గతంలో ఇది అసలు ఇలాంటి రూలే లేదు, గతంలో తెలుగుదేశం పార్టీకి లోక్సభలో ఇచ్చారు, అట్లాగే పి జనార్దన్ రెడ్డిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించారు కాబట్టి నాకు కూడా ఇమ్మని చెప్పి ఆయన అన్నారు. సో అప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఒకసారి chandrababu naidu గారిని ఉద్దేశించి శాసనసభలో 23 మంది మెంబర్స్ ఉన్నారు, అందులో 4 మా వైపుకి వచ్చారు, ఇంకో ముగ్గురు లాగేశానంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పి హెచ్చరించాడు. బెదిరించిన సంఘటన ఉంది, గుడ్లు రుముతూ బెదిరించాడు అనమాట. సో ఇప్పుడు నాకు కావాలని చెప్పి ఈయన లెటర్ రాస్తున్నాడు. ఈయనేమో ప్రజలు 11 సీట్లకి పరిమితం చేశారు. సో ఈ స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటారో చూడాలి. మామూలుగా అయితే కౌల్ అండ్ షక్దర్ బుక్లో ఉన్న రూల్స్ ప్రకారం మన పార్లమెంటరీ ప్రొసీజర్ని ఆ పుస్తకాన్ని అనుసరించి ఫాలో అవుతారు. అందులో అయితే 10% వస్తేనే ప్రధాన ప్రతిపక్ష హోదా ఉంటుందని చెప్పి స్పష్టంగా మెన్షన్ చేశారు. నంద్యాలలో ఆళ్లగడ్డలో తెలుగుదేశం పార్టీ నాయకురాలను దారుణంగా చంపేశారు. ఆవిడ భర్త ఇద్దరి మీద అటాక్ చేశారు. ఈ అటాక్లో ఆవిడ చనిపోయారు. భర్తకు తీవ్ర గాయాలైనవి. మున్సిపాలిటీల నిధులు 2214 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం దారి మళ్లించిందని చెప్పి ఒక స్పెషల్ స్టోరీ రాశారండి. పురపాలక సంస్థలు, కార్పొరేషన్లకు ఆర్థిక సంఘం ఇచ్చిన డబ్బులు 2200 కోట్లు మొత్తం దారి మళ్లించారు. దీంతో ఎక్కడికక్కడ పట్టణాల్లో పారిశుద్ధ్య పనుల దగ్గర నుంచి రోడ్ల పనుల దగ్గర నుంచి అన్నీ కూడా ఆగిపోయినాయి. కేంద్రం ఆదేశాలు కూడా పట్టించుకోకుండా మొత్తం డైవర్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి రాసుకొచ్చారండి. అట్లాగే మన నడవడిక మన్ననలు పొందాలి. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యేలను వాళ్ళతో సమావేశం నిర్వహించారు. శాసనసభ వ్యవహారాల మీద వాళ్ళకు ఒక అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పరుష పదజాలం వాడొద్దు, సరళంగా ఉండాలి, మర్యాదపూర్వకంగా ఉండాలి భాష, అధికారులతో మాట్లాడేటప్పుడే కాకుండా చర్చల్లో కూడా జాగ్రత్తగా గౌరవంగా మెలగండి అని చెప్పి ఆయన దిశానిర్దేశం చేశారు ఎమ్మెల్యేలకు. ఇవి ఇవాళ ఈనాడులో వచ్చిన వార్తలు. ఇప్పుడు సాక్షి చూద్దాం. సాక్షి బ్యానర్ ఐటమ్ ఏమిచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ గారికి రాసిన, అయ్యన్న పాత్రుడు గారికి రాసిన లేఖను బ్యానర్ ఐటమ్గా ఇచ్చింది. ప్రజా సమస్యలు సభలో ప్రస్తావించాలంటే వైఎస్ఆర్సీపీ ప్రధాన ప్రతిపక్షంగా ఉండాలి, నేను ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉండాలని చెప్పి ఆయన రాశాడు. విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వాళ్ళకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. చట్టంలో దీన్ని స్పష్టంగా నిర్వచించారు. 10% సీట్లు ఉండాలని చట్టంలో ఎక్కడా లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖను వీళ్ళు పబ్లిష్ చేశారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో సాక్షి, TV9, NTV ఛానళ్ళ ప్రసారాలు పునరుద్ధరించాలని చెప్పి ఢిల్లీ హైకోర్టు కేబుల్ ఆపరేటర్లకు ఆదేశాలు జారీ చేసింది అనేది ఒకటి ఇచ్చారండి. జగన్ వ్యక్తిత్వ హననమే లక్ష్యంగా chandrababu, లోకేష్ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు నడుపుతున్నారని చెప్పి పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ కూడా ఇచ్చారు. దీని కంటిన్యూషన్ రెండో పేజీలో ఇచ్చారు. ఈ పేర్ని నాని ఏమంటారంటే, గతంలో chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భువనేశ్వర్కి, లోకేష్కి, బ్రహ్మణి, దేవాంశులకు కూడా భద్రత కల్పించాము అని చెప్పి ఆయన అన్నారండి. అట్లాగే ఆయన ఏమంటారంటే, జగన్మోహన్ రెడ్డికి భద్రత మొత్తం 196 మందితో నిర్వహిస్తుంటే 986 మందితో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు, 986 మంది భద్రతా అధికారులు ఉన్నారని చెప్పి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు, ఇదంతా అవాస్తవం అని చెప్పి ఆయన అన్నారు. అట్లాగే chandrababu naidu గారు ఇంట్లో, ఇక్కడ కరకట్ట ఇంట్లో వందల కోట్లు పెట్టారు, ఖర్చు పెట్టారు అన్నారు. వాస్తవానికి అదొక చిన్న ఫామ్ హౌస్ లాంటి ఇల్లు, దానిలో 2-3 బెడ్రూమ్ల కంటే లేవు, దానిలో వందల కోట్లు ఖర్చు పెట్టారని ఈయన చెప్తా ఉన్నాడు.
ఇక సాక్షి ఒక స్పెషల్ స్టోరీ రాసిందండి. ఈ స్టోరీ గతంలో కూడా రాశారు ఒక 4-5 రోజుల క్రితం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఈ కింగ్ ఫిషర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో శ్రీకాకుళం జిల్లాలో యునైటెడ్ బ్రూవరీస్ వాళ్ళది ఇది. ఈ కంపెనీ నుంచి కప్పం కట్టమని BJP MLA, Etcherla BJP MLA Eswararao ఆయన మనుషులు అరాచకం చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, మా అనుమతి లేకుండా ఒక్క లారీ కూడా బయటకు వెళ్ళదని చెప్పి బెదిరిస్తున్నారని చెప్పి గతంలో రాశారు. మళ్ళీ దానికి ఫాలోఅప్ రాశారు. నెలకి 1,50,00,000 చెల్లించాలి, సంవత్సరానికి 18 కోట్లు మాకు కప్పం కట్టాలి, అలా కట్టకపోతే మేము ఊరుకోమని చెప్పి కూటమి నాయకులందరూ కూడా బెదిరిస్తున్నారని చెప్పి రాశారండి. ఈ వీళ్ళు అంత మొత్తం చెల్లించలేమన్నారు కంపెనీ వాళ్ళు. దాంతో ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు వర్గీయులు ఫ్యాక్టరీ మీద దాడి చేసి కంపెనీ ఆస్తులు ధ్వంసం చేశారు. లారీలని అనుమతించట్లేదు, కంపెనీ ముందు బారులు తీరిన లారీలు. మంత్రి అచ్చెన్నాయుడు డబల్ గేమ్ ఆడుతున్నాడు, కంపెనీ ప్రతినిధులతోనేమో ఒక రకంగా చెప్తున్నాడు, ఇటు పక్క ఈశ్వరరావుతో ఇంకో రకంగా చెప్తున్నాడు అని చెప్పి పారిశ్రామికవేత్తలకు తెలుగుదేశం ప్రభుత్వం బెదిరిస్తూ ఉందని చెప్పి రాసుకొచ్చారండి. ఇందులో వాస్తవం ఏంటో అవాస్తవం ఏంటో తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇది సాక్షి కాబట్టి వాస్తవం అవాస్తవం అని అనుమానం వస్తుంది. ఒకవేళ వాస్తవం అయితే ప్రభుత్వం వెంటనే దీని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈశ్వరరావుని తీవ్రంగా హెచ్చరించాల్సిన అవసరం ఉంది నిజమైతే కనుక. ఎందుకంటే ఇది రాంగ్ సిగ్నల్స్ తీసుకెళ్తుంది. సాక్షి లాంటి బ్లూ మీడియాస్ రెడీగా ఉంటాయి ఇలాంటివి స్ప్రెడ్ చేయడానికి కూడా. కాబట్టి ఇది అవాస్తవం అయితే ఈశ్వరరావు ఈ పత్రిక మీద దావా వేయాలి తప్పుడు రాతలు రాసినందుకు. వాస్తవం అయితే ఈశ్వరరావు మీద చర్యలు తీసుకోవాలి. తర్వాత ఈ ఏపీ స్టేట్ బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్లో ఫైళ్లు, కంప్యూటర్ పరికరాలు, డాక్యుమెంట్లు, కీలకమైన డాక్యుమెంట్లు దొంగిలించాడన్న ఆరోపణ మీద వాసుదేవరెడ్డి మీద కేసు పెట్టారు సిఐడి వాళ్ళు. ఈ కేసు విచారణ నుంచి జస్టిస్ శ్రీనివాసరెడ్డి తప్పుకున్నారు. ఆయన not before me అనేసారనమాట. ఇది నేను విచారించలేను, బహుశా మరి ఆయనకి ఈయనకి ఏమైనా సంబంధాలు ఉన్నాయేమో మనకు తెలియదు, రిలేషన్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయేమో. ఆయన అయితే ఆ బెంచ్ నుంచి తప్పుకున్నారు. ఇవి ఈ సాక్షి, ఈరోజు సాక్షిలో వార్తలు. తర్వాత ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ఒక మంచి స్టోరీ ఇచ్చారండి. సుప్రీంకోర్టుకే గోపాలకృష్ణ ద్వివేది మస్కా. ఈ గోపాలకృష్ణ ద్వివేది మనం చెప్పుకున్నాం ఇతని గురించి. ఇతను గత ప్రభుత్వంలో చాలా అరాచకాలు చేశాడు, అరాచకాలకు కొమ్ము కాశాడు. అయినా కూడా chandrababu ప్రభుత్వం ఇతనికి ప్రాధాన్యత కలిగిన పోస్టుల్లో కొనసాగించిందని చెప్పుకున్నాం. ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రభుత్వం ఇతన్ని జిఏడికి అటాచ్ చేసింది. ఏపీలో అక్రమ ఇసుక తవ్వకాలు ఆపాలని పోయిన సంవత్సరం ఏప్రిల్ 23, ఏప్రిల్ 29, మే 10న కోర్టు ఆదేశిస్తే, సుప్రీంకోర్టు ఆదేశిస్తే ఈయన 15వ తేదీ డేట్తో 16వ తారీఖున అధికారులకు నోటీసులు ఇచ్చి సుప్రీం చెప్పకముందే మేము చర్యలు తీసుకున్నాం అన్నట్టు కలరింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత అక్రమ ఇసుక తవ్వకాల కేసులో ప్రభుత్వాన్ని కాపాడే ప్రయత్నం చేశాడు. అక్రమ ఇసుక తవ్వకాలు చేస్తున్న వాళ్ళకి జేపీ వెంచర్స్ వీళ్ళందరికీ కూడా యథేచ్ఛగా సహకరించాడని చెప్పి రాసుకొచ్చారండి. కోర్టు కళ్ళు కప్పే ప్రయత్నం కూడా చేశాడు. ఉత్తుత్తి నోటీసులు ఇచ్చి బాధ్యుల మీద చర్యలు తీసుకోలేదని చెప్పి రాశారు. ఇక శరణు శరణు అని ఇంకో వార్త బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. ఢిల్లీ అండ కోసం జగన్ పాటలు. రేపు స్పీకర్ ఎన్నిక జరగబోతుంది కాబట్టి ఈ స్పీకర్ ఎన్నికలో మాకు సపోర్ట్ చేయండి అని బీజేపీ అడిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి అంగీకరించారు. అంతేకాకుండా కేంద్ర సర్కార్కి ఇంతకుముందు అంశాల వారీగా మద్దతు ఇస్తామని చెప్పారు, కానీ బయట నుంచి బేషరతు మద్దతు ఇస్తామని చెప్పి వైసీపీ చెప్పిందని ఇందులో రాసుకొచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారిని కలిశారు. ఢిల్లీలో ఆయన ఇంటికి వెళ్ళి వెంకయ్యనాయుడు గారితో సమావేశమయ్యారు. చాలా అంశాల మీద ఇద్దరు నేతలు చర్చించుకున్నారు. దేశ ప్రగతి మీద వెంకయ్యనాయుడికి మంచి అవగాహన ఉంది అని చెప్పి మోడీ పొగిడాడు. తర్వాత ఇందాకే అనుకున్నాం పాస్ పుస్తకాల మీద జగన్ ఫోటోలు తీసేస్తాను, అట్లా కోడిగుడ్ల మీద కూడా జగన్ ఫోటోలు తీసేయమని చెప్పి మంత్రి సంధ్యారాణి చెప్పారు. మామూలుగా కోడిగుడ్ల మీద కూడా జగన్ ప్రచార పిచ్చి ఏ స్థాయిలో ఉండేదంటే, ఈ విద్యార్థులకి ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్లో స్కూల్స్లో చదువుకునే పిల్లలకి పంపించే ఈ కోడిగుడ్లు ఉంటాయి కదా, వాటి మీద కూడా ఆయన ఫోటో ఉండేదన్నమాట. అంత ప్రచార కండూతితో ఉండేవాడు. ఆ గుడ్ల మీద ఫోటోలు గిటోలు తీసేయమని చెప్పి మంత్రి గారు చెప్పారు. ఈ రైతు భరోసాని ఏదైతే వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిందో దాని పేరు అన్నదాత సుఖీభవ అని మార్చారు. ఏటా ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 7,500 ఇచ్చేది, ఇప్పుడు వీళ్ళు 20,000 ఇస్తామని చెప్తున్నారు. ఇంకో 5 వైసీపీ కార్యాలయాలకు నోటీసులు ఇచ్చారు. ఇవన్నీ కూడా అనుమతులు లేకుండా నిర్మిస్తున్నారు, వీటిని ఎందుకు కూల్ చేయకూడదు అని చెప్పి అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు విజయనగరం, పుట్టపర్తి, బాపట్లలో వైసీపీ కార్యాలయాలకు, అట్లాగే నరసరావుపేటలో నోటీసులు ఇచ్చారు. తర్వాత వీళ్ళు కూడా హనుమవిహారీ ఐటెం పెద్దది ఇచ్చారు, 2 ఫోటోలు పెట్టి మళ్ళీ ఆంధ్రాకి ఆడతాను వైసీపీ ప్రభుత్వం తొక్కేసింది అనేది. తర్వాత యనమల రామకృష్ణుడు గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆయనకి లెటర్ రాశారో స్పీకర్ గారికి, అయ్యన్నపాత్రుడు గారికి, మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి, 10% ఉంటేనే ప్రధాన ప్రతిపక్ష హోదా అనేది ఎక్కడా లేదు అని చెప్పి ఆయన అందులో మెన్షన్ చేశారు. దాని మీద యనమల రామకృష్ణుడు గారు మాట్లాడారు. జగన్కు ప్రజలే హోదా ఇవ్వలేదు, ఇంకా స్పీకర్ ఎట్లా ఇస్తారని చెప్పి ఆయన అన్నారు. యనమల రామకృష్ణ గారు ఆయన ఈ పార్లమెంటరీ వ్యవహారాల్లో నిపుణులు, మాజీ స్పీకర్గా కూడా పనిచేశారు. ఆయన ఏమంటారంటే, ప్రతిపక్ష హోదా రావాలంటే ఆంధ్రప్రదేశ్లో 18 సీట్లు గెలవాలి. ప్రజలు అన్ని సీట్లు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డికి. ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుందో చట్టసభల నిబంధనలో స్పష్టంగా ఉంది. చట్టసభల నిర్వహణకు ప్రామాణికంగా కౌల్ అండ్ షక్దర్ రాసిన పుస్తకాన్ని దేశం అంతా కూడా ప్రామాణికంగా పరిగణనలోకి తీసుకుంటుంది అనమాట. పార్లమెంటరీ సాంప్రదాయాల ప్రకారం 10% సీట్లు చట్టసభల్లో ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుందని ఆ పుస్తకంలో కూడా రాశారు. 1994లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 29 సీట్లు రావాలి, 30 సీట్లు 29, 30 సీట్లు రావాలి, 10 ప్రధాన ప్రతిపక్ష హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీకి. ఆ రోజున కాంగ్రెస్కి 26 వచ్చినాయి. అప్పుడు కాంగ్రెస్కి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చారని చెప్పి జగన్మోహన్ రెడ్డి రాశారు. వాస్తవానికి అప్పుడు పి జనార్దన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. అప్పుడు నేనే స్పీకర్గా ఉన్నాను. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్కి 26 వచ్చినాయి కాబట్టి పి జనార్దన్ రెడ్డిని కాంగ్రెస్ పక్ష నేతగానే గుర్తించాం కానీ ప్రధాన ప్రతిపక్ష నేతగా గుర్తించలేదని చెప్పి క్లారిటీ ఇచ్చారు రామకృష్ణుడు గారు. ఈ పవన్ కళ్యాణ్ గారి క్యాంపు కార్యాలయం ముందు ఒక మహిళ ఆత్మహత్యాయత్నం చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు భూదాహం వేధింపులతో ఆవిడ విసిగిపోయి ఆయన క్యాంపు కార్యాలయం దగ్గర ఆత్మహత్యాయత్నం చేసింది. ఈవిడిది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి. అక్కడ వైసీపీ మహిళా కార్పొరేటర్ వీళ్ళ భూములు ఆక్రమించుకున్నారంట, దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడికి వచ్చి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. పోలీసులు ఆవిడని పోలీస్ స్టేషన్కి తరలించారు. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికల్లో ఉన్న వార్తలు. రేపటి వార్తలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
Like, share and subscribe to Rajaneethi channel.